హలో అండి, welcome back to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So ఈ రోజు నేను మా అమ్మ కలిసి ఏలూరులో ఉన్న సిఎంఆర్కి అయితే వెళ్ళాము. సో అమ్మతో షాపింగ్ అయితే మంచి ఎనర్జెటిక్ గా ఉంటుంది కదా. ఇంతకీ షాపింగ్ అంటే పట్టు శారీసో ఫ్యాన్సీ శారీసో కాదు, మా అమ్మ డైలీ వేర్ శారీస్ కొనుక్కోవాలనుకుందాం, అంటే లైక్ కాటన్ శారీస్, క్రేప్ శారీస్. నిజానికి ఫైనల్ గా అయితే క్రేప్ శారీసే కొన్నాము. సో ఇక్కడ మీరు చూస్తున్నది కాటన్ శారీస్ అన్నమాట. ఖాళీగా ఉంది. మేము వెళ్ళింది ఆడ్ టైమింగ్స్ లో, మేబీ అప్పటికి ఇంకా ఆషాఢం కూడా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి అంత రష్గా ఏం లేవు. ఇప్పుడు మా అమ్మ చూపిస్తుంది కదా, అవైతే తీసుకుంది మా అమ్మ. ఫోర్ ఫోర్ ఫైవ్ శారీస్, అవి seven ninety nine, six ninety nine అలా ఉన్నాయన్నమాట. జస్ట్ డైలీ వేసుకోవడానికి. క్రేప్ కదా, చాలా సాఫ్ట్ గా ఉంది. సో మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా అమ్మలతో షాపింగ్ చేస్తారా? నేనైతే ఎక్కడో చోట ఒక షాపింగ్ అయినా వెళ్ళడానికే ఇష్టపడతాను, ఏమైనా తీసుకోవాలన్నా లేకపోతే ఇలాగే బట్టల షాపింగ్కి ఎక్కువ వస్తూ ఉంటాము. సో మీరు కూడా ఎవరైనా రిలేట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ అన్ని చూడండి. పైన అయితే ఒక ఫుల్ వీడియో ట్యాగ్ చేస్తాను, వీడియో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి.